హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖలో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై లింకు, నోటిఫికేషన్ PDF కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోని చివరి దాకా చూసిన తర్వాత అప్లై చేసుకోండి. ఈ ఉద్యోగాలు అన్ని జిల్లాల్లో రిలీజ్ అవుతున్నాయండి. ప్రజెంట్ నేను చెప్పే నోటిఫికేషన్ కాకినాడ జిల్లా నుండి సాగరమిత్ర ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అండి. మత్స్యశాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాకినాడ జిల్లా నందు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద తాత్కాలిక ప్రతిపాదకన కాంట్రాక్ట్ పద్ధతిపై మెరిట్ మరియు ఇంటర్వ్యూ ద్వారా 16 మంది సాగరమిత్రల నియామకం కొరకు BSc fisheries science, marine biology, zoology degree విద్యార్హత కలిగిన అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు అయితే కోరుతున్నారండి. జీతం నెలకు ఇక్కడ పనితీరు ప్రోత్సాహకం రూపంలో 15,000 అందజేయబడును. నిర్ణీత దరఖాస్తు ఫారం మరియు వివరములు జిల్లా మత్స్య అధికారి కాకినాడ జిల్లా కాకినాడ వారి కార్యాలయంలో పనివేళల్లో పొందవచ్చును. దరఖాస్తు స్వయముగా కానీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ ఇక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ 29 సాయంత్రం 5 గంటల లోపల మనము అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తదుపరి వచ్చిన దరఖాస్తులను ఇక్కడ స్వీకరించబడవు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. 29వ తేదీ సాయంత్రం లోపల మనము అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు ఎంపిక ప్రక్రియ మొత్తం కూడా కలెక్టర్ గారు అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్, క్వాలిఫికేషన్ ఉండే క్యాండిడేట్స్ ట్రై చేయండి. సో ఇతర జిల్లాల అభ్యర్థులు మీ జిల్లా పేరుని కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.